అన్న అన్న
ఏందన్నా?
గ్లాస్ చచ్చిపోతున్నా.
Sir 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 sir
sir.
ముప్పై తొమ్మిదవ ముప్పై తొమ్మిది thirty nine nineteen eighty six
Eighty six చనిపోయారు. So thirty nine.
మంచి మంచి లీడర్. ఈరోజు ఈరోజు క్లాస్ కూడా క్లాస్ అంతా రైల్వేలో రెండు లక్షల మంది కార్మిక శాఖ మంత్రిగా చాలా అమెండ్మెంట్స్ చేసిన రెండు కళ్ళు దళితులకి. బాబు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ ఇద్దరు రెండు కళ్ళు దళితులకి.
ప్రధాని గారు ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో జరుపుకుంటున్నాం. అదేవిధంగా భారతదేశం మొత్తం కూడా ప్రతి ఒక్కరూ జగజ్జీవన్ రావు గారికి గొప్ప నివాళులను అర్పిస్తున్నారు. ఈ దేశంలో హరిత విప్లవాన్ని కావచ్చు, మరి కార్మిక విప్లవానికి కావచ్చు, ఆద్యుడు బాబు జగజ్జీవన్ రావు గారు. వ్యవసాయానికి కానీ కార్మికులు కానీ అనేక విషయాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచిస్తే పేద బడుగు బలహీన వర్గాలకి మేలు జరగాలని ఆ రాజ్యాంగ ఫలాలన్నింటినీ కూడా అణగారిన వర్గాలకి అందించేదానికి అహర్నిశలు శ్రమించి ప్రతి ఒక్కరికి, ప్రతి పేదవాడికి ఆ రాజ్యాంగ ఫలాలు అందాలని కృషి చేస్తున్న వ్యక్తి జగజ్జీవనరావు గారు. ఆ మహనీయుని ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు, ప్రతి దళితుడు, అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికీ స్మరించుకుంటారు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతూ ఉంది. మరి గొప్ప నేతలు పాలన సాగించినటువంటి ఈ భారతదేశంలో అలాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోకుండా ఇప్పుడు నాయక పాలకులు ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తూ రాజ్యాంగ విరుద్ధంగా పాలన సాగిస్తారు. ఇది ఎల్లకాలం మనజాలదు. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా తగిన శాస్తి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆ గొప్ప నేతకి మరొకసారి నివాళుల్ని అర్పించుకుంటాం.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకొని ఆ మహనీయుడు చేసినటువంటి ఎన్నో గొప్ప విషయాలు గుర్తు చేసుకోవాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఈరోజు మనకి ఎంతోమంది పాలకులు రావచ్చు, ఆ రోజు మనకి ఈ పాలన రావడానికి కారణమైన వాళ్ళు చాలా ముఖ్యమండి. ఆయన చేసినటువంటి సేవలు భారతదేశానికి అంతా ఇంత కాదు. బడుగు బలహీన వర్గాలకు ఆయన అందించినటువంటి ప్రోత్సాహాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి ఈరోజు. ఎందుకంటే చాలా చిన్న వయసులో తండ్రిని కోల్పోయినా కానీ, సమాజంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నా కానీ, ఎంతో ధైర్యంగా ఏది న్యాయం అనుకున్నాడో, ఏది నిజం అనుకున్నారో దాని వైపు నిల్చున్నటువంటి నాయకుడు మనకున్నారని ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. ముప్పై ఏళ్ళ సుదీర్ఘ కాలంగా మనకి మంత్రిగా పనిచేశారు, క్యాబినెట్ మంత్రిగా. నలభై సంవత్సరాలకు మించి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. స్వాతంత్రానికి ఆయన సేవ, మనకి స్వాతంత్రం రావడానికి ఆయన కారణం అని చెప్పుకోవడంలో ఏమాత్రం తప్పులేదు. ఇటువంటి ఎన్నో విషయాలు చూస్తున్నాము. ఆయన గొప్పతనం చెప్పుకోవాలంటే ఒక రోజు సరిపోదు. కొన్ని విషయాలు మాత్రం మనం గుర్తు చేసుకుందాం ఈ సందర్భంగా అని చెప్పుకుంటున్నాము. అటువంటి విధంగా ఆయన ఆయన చేసినటువంటి పనులని బూడిదలో పోసినట్టే కదా ఈరోజు మనందరం. కాబట్టి మళ్ళీ ఇటువంటి మహనీయులు కోరుకున్నటువంటి దేశం, రాష్ట్రంలో మనం ఆ ఆ రకమైనటువంటి పాలన రావాలంటే మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలి. దానికి మనం అందరం కష్టపడదాము. అందరం మరొకసారి బాబా జగ్జీవన్ రామ్ గారిని గుర్తు చేసుకొని, ఆయన చేసినటువంటి ఎన్నో గొప్ప పనులు గుర్తు చేసుకొని ఆయనకు మరొకసారి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం.
బాబు జగజ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లా YSRCP ఆఫీస్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం కానీ, దీనికి సంబంధించి అందరూ కూడా రావడం, ఆయనకు నివాళులు అర్పించడం కూడా జరిగింది. ఆయనని స్పృశించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు భారతదేశంలో అనేక కులాలు మతాలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంగా ఈరోజు ప్రపంచంలో భారతదేశం ఉండగలిగిందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం బాబు జగజ్జీవన్ రామ్ గారు, అలానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు ఈ అణగారినటువంటి వర్గాలన్నీ కూడా అందరితో సమానమైనటువంటి హక్కులు పొందాలా, వారు కూడా అందరితో పాటు గౌరవంగా జీవించాలన్న ఆలోచనతో వారు ఆ రోజు పాటుపడినటువంటి చేసినటువంటి కృషి అందరికీ తెలిసిందే. మరి వారి కృషి ఫలితంగా ఈరోజు అందరం కూడా సమానంగా ఉండగలుగుతా ఉన్నాం. ప్రతిదీ కూడా అందరూ కూడా సమాన హక్కులను కూడా పొందగలుగుతా ఉన్నామంటే వారు చేసినటువంటి కృషిని ఎప్పుడు కూడా ఈ సమాజం మర్చిపోలేదు. అలానే బాబు జగజ్జీవన్ రామ్ గారికి వచ్చేటప్పటికి ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా, అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఆయన కేంద్ర మంత్రిగా పనిచేయడం కానీ, ఆయన రక్షణ మంత్రిగా ఉన్న సమయంలోనే భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు భారతదేశం గెలవడం కానీ, బంగ్లాదేశ్ని విడదీయడం కానీ, అంటే పాకిస్తాన్ బంగ్లాదేశ్ కలిసి ఉన్నప్పుడు అనేక సమస్యలు భారతదేశానికి వస్తూ ఉన్నప్పుడు ఆ రెండింటిని విడిపోయేలాగా మనం పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధంలో విజయం సాధించే క్రమంలో బాబు జగజ్జీవన్ రామ్ గారు రక్షణ మంత్రిగా ఉండి ఆయన చేసినటువంటి సేవలు ఈ సమాజం మర్చిపోలేదు. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తికి సంబంధించినటువంటి జయంతి వర్ధంతి వేడుకల్ని ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ అన్ని జిల్లా పార్టీ ఆఫీసులో కానీ రాష్ట్ర పార్టీ ఆఫీసులో కానీ ఘనంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. సో వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎప్పుడు కూడా వారి వారు ఆ గౌరవం ఉండాలా, వారికి అన్ని అన్నింటిలో కూడా ప్రాధాన్యతలు ఉండాలా అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి నామినేటెడ్ పోస్టులు కానీ అన్నింటిలో కూడా వారికి ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరిగింది. భవిష్యత్తులో కూడా అదే క్రమంలో వైఎస్ఆర్సీపీ ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ వర్గాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ చేసినటువంటి కృషిని కానీ ఎప్పుడు కూడా మర్చిపోలేము. మరి ఈరోజు మరొకసారి బాబు జగజ్జీవన్ రామ్ గారికి నివాళులు అర్పిస్తూ వైఎస్ఆర్సీపీ తరఫున నెల్లూరు జిల్లా పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమం నిర్వహించడం అందరితో పాటు నిర్వహించడం సంతోషంగా కూడా ఉందని తెలియజేస్తాను.
తీసుకున్నాను.